ఉత్తమ పోలీస్ సేవ అవార్డు అందుకున్న రుద్రూర్ మండల ఎస్ఐ పి సాయన్న. nizamabad జిల్లా రుద్రూర్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న sub inspector of police P Sayanna ఉత్తమ పోలీస్ సేవ ప్రశంస పత్రం అందుకున్నారు. nizamabad police commissioner కార్యాలయంలో పోలీస్ శాఖలో వివిధ విభాగాలలో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పోలీస్ మహోన్నత సేవా పథకం, పోలీస్ ఉత్తమ సేవా పథకాలు, పోలీసు సేవా పథకాలు, అతి ఉత్కృష్ట సేవా పథకాలు, ఉత్కృష్ట సేవా పథకాలు మొత్తం తొంభై ఐదు వచ్చినవి. ఆ పథకాలు nizamabad police కమిషనర్కి పి సాయి చైతన్య ఐపీఎస్ చేతుల మీదుగా తొంభై ఐదు మందికి అధికారులకి ప్రదానం చేశారు. అందులో రుద్రూరు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న sub inspector of police P Sayanna ఉత్తమ పోలీస్ సేవా పురస్కారం అందుకున్నారు. పి సాయన్న మండల కేంద్రంలో పలు సేవా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొన్నందుకు ఎస్ఐ సాయన్నకు ఈ ఉత్తమ సేవ ప్రశంస పత్రం అందజేశారు. అంతేకాక స్థానిక సమస్యలు తెలుసుకుని వారికి అండగా నిలిచారని అన్నారు. ఉత్తమ సేవా పురస్కారం అందుకున్న పి సాయన్నకు స్థానికులు శుభాకాంక్షలు తెలిపారు.